హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. ఒక గ్రామంలో చంద్రయ్య అనే రైతు ఉండేవాడు. అతడికి నందిని అన్న కూతురు ఉండేది. నందినికిచ్చి పెళ్లి చేయాలని చంద్రయ్య చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న తన మేనకొడుకును తెచ్చి పెంచి పెద్ద చేస్తాడు. అతడి పేరు సుశాంతుడు. సుశాంతుడు ముక్కుసూటి మనస్తత్వం కలవాడు. ఆ గ్రామపు గ్రామాధికారి అంటే సుశాంతుడికి ఇష్టం ఉండేది కాదు. ఆ గ్రామాధికారి ఆ రాజపు సైన్యాధ్యక్షుడితో కలుసుకుని ప్రజలకు నానా రకాలైన ఇబ్బందులను కలగజేసేవారు. ఈ విషయాన్నే సుశాంతుడు ఉత్తరం రాసి రాజుకు ఫిర్యాదును పంపుతాడు. ఇది చేసింది సుశాంతుడే అని గ్రహించి గ్రామాధికారి సైన్యాధ్యక్షుడితో చెప్పగా సైన్యాధ్యక్షుడు సుశాంతుడి మీద కక్షను తీర్చుకోవాలని అనుకుంటాడు. అతడు రాజుతో, సుశాంతుడనే కుర్రవాడు ఖజానా కొల్లగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడని లేనిపోని ఆరోపణలను చేస్తాడు. అసలే కోపిష్టి అయిన రాజు ఏమాత్రం విచారించకుండా సుశాంతుణ్ణి రాజద్రోహిగా పరిగణించి భటులతో చెప్పి అతన్ని చిరుతపులులు తిరిగే దట్టమైన అడవిలో చెట్టుకు కట్టివేసి రమ్మని ఆజ్ఞాపిస్తాడు. రాజు ఆజ్ఞ ప్రకారం భటులు సుశాంతుణ్ణి తీసుకుని ఒక దట్టమైన అడవిలోని ఒక చెట్టుకు కట్టివేసి వెళ్ళిపోతారు. ఈ అడవిలో తాను ఏదో ఒక క్రూర మృగానికి బలి అవ్వవలసిందే అని, తన ప్రాణాలు ఇక పోయినట్టే అని నిర్ధారించుకుంటాడు సుశాంతుడు. కాసేపటికి అతడి ముందు ఒక బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమై దాహం దాహం అంటూ అరవసాగాడు. సుశాంతుణ్ణి చూసి, ఓ మానవుడా, నాకు దాహంగా ఉంది, నా దాహాన్ని తీర్చు అని అరుస్తాడు. అప్పటికే తన ప్రాణాల మీద ఆశను పోగొట్టుకున్న సుశాంతుడు ఏ మాత్రం భయపడకుండా అక్కడ వాగులో నీళ్లు ప్రవహిస్తూ ఉంటే నా దగ్గరికి వచ్చి దాహం దాహం అంటావేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు, ఏం చెప్పమంటావ్, నేను శాపం తగిలిన రాక్షసుణ్ణి. నేను వెళ్ళి నా చేతులతో ఆ నీటిని ముట్టుకున్నానంటే ఆ నీళ్లంతా ఇంకిపోతాయి. అందుకే నా దాహం తీర్చమని నిన్ను అడుగుతున్నాను అని చెప్పి సుశాంతుడి కట్లన్నీ విప్పుతాడు. తరువాత ఒక పాత్రను సృష్టించి సుశాంతుడికిచ్చి, దీంతో నీళ్లు పట్టుకుని వచ్చి నా దాహం తీర్చు అని అంటాడు. సుశాంతుడు వాగులో ఉన్న నీళ్లను మూడు నాలుగు సార్లు తెచ్చి రాక్షసుడి నోటిలో పోస్తాడు. దాంతో దాహం తీరిన రాక్షసుడు సంతోషంగా, ఇప్పుడు నువ్వెవరు, నీకు వచ్చిన కష్టమేంటో చెప్పు అని అంటాడు. సుశాంతుడు తన కథ మొత్తం చెప్పి, నాకేమైనా పర్వాలేదు, కానీ ఆ గ్రామస్తుడి వలన మా రాజపు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్లను ఈ ఆపద నుంచి కాపాడాలి అని అంటాడు. ఇది విన్న రాక్షసుడు ఎంతో సంతోషించి, భళానరుడా, నీలాంటి నిస్వార్థపరుడికి తప్పకుండా నేను సహాయపడతాను అని చెప్పి గాలిలో చేతులు ఆడించగా అతడి చేతిలోకి బంగారు నగలు వస్తాయి. వాటిని సుశాంతుడికి ఇచ్చి, ఇది ఈ రాజ్యపు యువరాణి నగలు, ఇక నీ తెలివిని ఉపయోగించి జరగాల్సింది చూడు అని చెబుతాడు. సుశాంతుడు తలను ఆడించి బ్రహ్మరాక్షసుడికి కృతజ్ఞతలు తెలుపుకుని అక్కడి నుంచి గ్రామానికి వెళ్తాడు. గ్రామాధికారి ఇంటి గోడల పైనుంచి ఆ నగలను జారవిడుస్తాడు. పెరట్లో కనిపించిన బంగారు నగలు చూసి గ్రామాధికారి భార్య ఆనందంతో, ఆశ్చర్యంతో, ఆదుర్దాగా ఆ నగలను తీసుకుని తాను ధరిస్తుంది. అవి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని కూడా ఆలోచించకుండా ఆ నగలు వేసుకుని అందరికీ చూపించసాగింది. ఇంతలో రాజు కనిపించకుండా పోయిన తన కూతురి నగల గురించి వెతకమని భటులకు ఆజ్ఞాపించి ఉంటాడు. భటులు ఊరూరా దానిని వెతుకుతూ చివరికి గ్రామాధికారి భార్య ఒంటి మీద ఉన్న నగలు అవేనని గుర్తించి ఆ విషయాన్ని రాజుకు తెలియజేస్తారు. రాజు గ్రామాధికారిని వెంట పెట్టుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. తరువాత గ్రామాధికారిని బంధించి చెరసాలలో వేయిస్తాడు. అతడిని విడిపించడానికి సైన్యాధ్యక్షుడు నానా కష్టాలు పడి చివరికి ఎలాగోలా విడిపిస్తాడు. ఉద్యోగాన్ని పోగొట్టుకున్న గ్రామాధికారి ఇదంతా సుశాంతుడే చేశాడని గ్రహించి ద్వేషంతో రగిలిపోతాడు. తరువాత సైన్యాధ్యక్షుణ్ణి కలిసి ఇతడిని ఎలాగోలా తొలగించాలని నిర్ణయించుకుంటారు. ఇంతలో ఆ రాజ్యంలో దోపిడీ దొంగల బెడద ఎక్కువయింది. రాజు ఎన్నో ఉపాయాలు చేసి ప్రయత్నించినా వాళ్ళు పట్టుబడలేదు. దాంతో సైన్యాధ్యక్షుడు సుశాంతుడిపై పగ తీర్చుకోవడానికి ఇదే సరైన సమయం అని అనుకుని రాజుతో, ప్రభు, సుశాంతుడు అనే యువకుడు ఎటువంటి దొంగలనైనా పట్టుకోవడంలో సమర్థవంతుడు. అతడిని ఈ పనికి నియమిస్తే ఈ పని సులువుగా జరుగుతుంది అని చెబుతాడు. రాజు సుశాంతుణ్ణి పిలిపించి అతడితో మూడు రోజుల్లో దొంగలను పట్టకపోతే నిన్ను ఊతకోచ వేయిస్తాను అని చెబుతాడు. దీని వెనుక గ్రామాధికారి సైన్యాధ్యక్షుడి కుట్ర ఉందని గ్రహిస్తాడు సుశాంతుడు. అతడు వెంటనే అడవిలోని మర్రి చెట్టు వద్దకు వెళతాడు. రాక్షసుడు సుశాంతుణ్ణి చూసిన వెంటనే, ముందు నా దాహం తీర్చు, తరువాత సంగతులు మాట్లాడుకుందాం అని అంటాడు. సుశాంతుడు కుండలో నీళ్లు తెచ్చి బ్రహ్మరాక్షసుడి నోటిలో పోసి అతడి దాహాన్ని తీరుస్తాడు. తరువాత బ్రహ్మరాక్షసుడికి జరిగిందంతా చెప్పి, నాకు నా ప్రాణాల మీద భయం లేదు, కానీ ఆ దోపిడీ దొంగల వల్ల రాజ్యంలోని ప్రజలు ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు, అందుకే నీ సహాయం కోసం వచ్చాను అని చెబుతాడు. ఇది విన్న రాక్షసుడు ఎంతో సంతోషించి, నువ్వు ఇంత నిస్వార్థంగా ప్రజలకు సేవ చెయ్యాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా నీకు సహాయపడతాను అని చెప్పి పొదల చాటులో నుంచి రెండు పులులను చేతితో పట్టుకొని తీసుకో అని అంటాడు. పులులను పట్టుకోవడం ఏంటి అని వణికిపోతాడు సుశాంతుడు. తరువాత బ్రహ్మరాక్షసుడి చేతిలోని రెండు పులులు కొత్త వధూవరులలాగా మారుతుంది. వధువు ఒంటి నిండా బంగారు నగలు ఉండగా వరుడు పసుపు రంగులో మెరిసిపోతున్నాడు. రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పి సుశాంతుడు ఆ వధూవరులను వెంట పెట్టుకుని వెళతాడు. ఊరి చివరన ఉన్న సత్రంలో బస చేస్తారు. అర్ధరాత్రి అవ్వగానే ఆ వధువు ఒంటి మీద ఉన్న నగలు కాజేయాలని దొంగలు అక్కడికి వస్తారు. వెంటనే వధూవరులిద్దరూ పులులలాగా మారిపోయి ఆ దొంగలను బాగా గాయపరిచి వెళ్ళిపోతాయి. ఇంతలో సత్రంలో బస చేస్తున్న వారు సత్రం యజమాని మెలకువ వచ్చి లేస్తారు. సత్రం యజమాని ఆ దొంగలను సుశాంతుణ్ణి వెంట పెట్టుకుని రాజు వద్దకు తీసుకుని వెళ్తాడు. రాజు నిజం చెప్పకపోతే కఠినమైన శిక్షను విధిస్తానని చెప్పడంతో దొంగలు భయపడిపోయి తమను దొంగతనం చేయడానికి నియమించింది గ్రామాధికారి సైన్యాధ్యక్షుడు అని చెప్పేస్తారు. ఇది విన్న రాజు నిర్ఘాంతపోయి ఉగ్రుడైపోతాడు. వెంటనే గ్రామాధికారిని సైన్యాధ్యక్షుణ్ణి కారాగృహంలో బంధిస్తాడు. తరువాత సుశాంతుణ్ణి సైన్యాధ్యక్షుడిగా నియమిస్తాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకసారి ఆ రాజ్యంలో విపరీతమైన వర్షాలు కురుస్తాయి. ఏకధాటిగా పడుతున్న వర్షాల వలన వాగులు నదులు పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. గ్రామాలే మునిగిపోసాగింది. ఇలాంటి పరిస్థితుల్లో సుశాంతుడు మళ్ళీ బ్రహ్మరాక్షసుడి వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి రాజ్యానికి సంభవించిన ధన నష్టాన్ని జన నష్టాన్ని నియంత్రించేందుకు సహాయం కావాలని అడుగుతాడు. బ్రహ్మరాక్షసుడు సుశాంతుడి వెంట బయలుదేరుతాడు. ఉధృతంగా ప్రవహిస్తున్న నీళ్లను తాకేసరికి నీళ్లన్నీ ఒక్కసారిగా ఇంకిపోతుంది. అలా నీటి ప్రవాహాన్ని తన స్పర్శ ద్వారా కట్టడి చేస్తాడు బ్రహ్మరాక్షసుడు. వర్షాలు కురిసినంతకాలం అక్కడే ఉండి గ్రామాలు కొట్టుకుపోకుండా కాపాడుతాడు. వర్షం తగ్గిన తర్వాత వెళ్ళిపోతాడు. రాజ్యాన్ని ఘోర ప్రమాదం నుంచి కాపాడినందుకు రాజు ఎంతో సంతోషించి సుశాంతుడికి తన కూతురునిచ్చి వివాహం జరిపిస్తాడు. తరువాత కొన్ని రోజులకు సుశాంతుడు బ్రహ్మరాక్షసుని కలవడానికి అడవిలోని ఊడల చెట్టు వద్దకు వస్తాడు. సుశాంతుణ్ణి చూసిన వెంటనే బ్రహ్మరాక్షసుడు కోపంతో, ఆగు నరుడా, ఇటువైపుకి రాకు, దాహంతో నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఇక మీదట సహాయం చెయ్యమని ఇటు రాకు, నేను ఈ జన్మలో ఇంకా మానవుల కంట పడను అని అదృశ్యమైపోయాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, అంతవరకు తన దాహాన్ని తీర్చుకుని ఎంతో సహాయపడిన బ్రహ్మరాక్షసుడు అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? సుశాంతుడి పెళ్ళయిన తర్వాత అలా ఎందుకు ప్రవర్తించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు.
దానికి విక్రమార్కుడు, బ్రహ్మరాక్షసుడు మొదట్నుంచి కూడా నిస్వార్థంతో ప్రజలకు మేలు చేయటానికి సుశాంతుడు అడిగిన అన్ని కోరికలను తీర్చాడు. ఇంతకు ముందు సుశాంతుడు తన గురించి మొత్తం బ్రహ్మరాక్షసుడికి చెప్పి ఉన్నాడు. అనాథగా ఉన్న సుశాంతుణ్ణి మేనమామ పెంచి పెద్ద చేశాడు. తన కూతుర్నిచ్చి వివాహం చెయ్యాలని అనుకున్నాడు. అయితే సుశాంతుడు తన స్వార్థం కోసం యువరాణిని పెళ్లి చేసుకున్నాడు. అతడిలో స్వార్థ చింతన ప్రారంభమైందని గ్రహించిన బ్రహ్మరాక్షసుడు ఇక మానవుల కంట పడనని అదృశ్యమయ్యాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక అందమైన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.